హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మఒడి పథకానికి సంబంధించి తాజా సమాచారం అందడం జరిగింది. అదేమిటంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరికైతే అమ్మఒడి డబ్బులు వారి యొక్క బ్యాంకు ఖాతాలో జమ కాలేదో వారికి వరకు ప్రభుత్వం మరొక అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ ప్రక్రియ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ప్రారంభం అవడం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ప్రారంభమైంది. కర్నూలు జిల్లాల్లో మండల విద్యాశాఖ అధికారులు పేపర్ స్టేట్మెంట్ కూడా ఈ విధంగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలానే మిగతా జిల్లాల్లో కూడా త్వరలోనే ప్రారంభమవుతుంది. అయితే పదిహేను వేలు రూపాయలు తిరిగి మన అకౌంట్లో పడే విధంగా ఏమేమి డాక్యుమెంట్స్ అందించాలి, అప్లికేషన్స్ ఫార్మ్ ఏంటి చూసినట్లయితే కొత్తగా పదిహేను వేలు జమ కాని వారి కోసం కొత్తగా అప్లికేషన్ని ఫామ్ని విడుదల చేయడం జరిగింది. ఆ ఫామ్ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. దాని ఆప్షన్ చూసినట్లయితే విద్యార్థి ఐడి, అలానే పూర్తి పేరు, ఆధార్ కార్డ్ నెంబర్, స్కూల్ పేరు, స్కూల్ యొక్క కోడ్ నెంబర్, తండ్రి పేరు, తల్లి పేరు, తల్లి Aadhaar number, ration card number, అలానే bank account number, I F S C code, Ammavodi పథకం జమ కానందుకు గల కారణం, అమ్మఒడి పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు మీకు ఎందుకు జమ కాలేదు కారణం రాయాలి. ఆ కారణానికి సంబంధించినటువంటి పత్రాలను అంటే డాక్యుమెంట్స్ని జిరాక్స్ కూడా పొందుపరచాలి పొందుపరచాల్సి ఉంటుంది. ఆ విధంగా అన్ని అప్లికేషన్ ఫారంకి జత చేసి వాలంటీర్ చేత సంతకం చేయించుకొని గ్రామ సచివాలయంలోని వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి అందజేసిన ఎడల త్వరలో మీ అకౌంట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరానికి సంబంధించి అమ్మ ఒడి డబ్బులు జమ అవుతాయి. Thank you friends. ఈ విషయాన్ని అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందించబడుతుంది.